క్రీస్తు యొక్క అధికారాన్ని ఎత్తి చూపించడం నా ఉద్దేశం. సర్వశక్తి, సర్వజ్ఞానము, సర్వాధికారం కలిగి ఉన్నటువంటి ప్రభువును సేవించడం అనేటువంటిది నా జీవితంలో నేను గౌరవంగా భావిస్తున్నాను. ఇంతకన్నా ఎవరు మనల్ని ఎక్కువగా ప్రేమిస్తారు? ఆయన తప్పితే మనల్ని విమోచించేటటువంటి వారెవరు? ఆయన కాకుండా మనల్ని పవిత్రపరిచేటటువంటి వారెవరు? ఆయన కాకుండా మనల్ని రక్షించేటటువంటి వారెవరు? కాబట్టి క్రీస్తు యొక్క అధికారాన్ని మనం పరిశీలన చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయన శాశ్వతమైనటువంటి వాడుగా పరిగణింపబడ్డాడు, కానీ మర్త్యమైనటువంటి వాడుగా లోకం చేత గుర్తించబడ్డాడు. అన్నింటినీ సృజించినటువంటి సృష్టికర్తగా ఆయన ఉన్నాడు, కానీ ఆయన చేత సృజించబడినటువంటి వారు ఆయన్నే తిరస్కరించారు. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన ఉన్నాడు, అయినప్పటికీ వారి చేత నేరస్తుడిగా రూపింపబడ్డాడు. ఆయనకి సేవకులు లేరు, అయినప్పటికీ వారు ఆయన్ని మాస్టర్ అని పిలిచారు, అంటే యజమానుడు అని పిలిచారు. ఆయనకి ఏ విధమైనటువంటి డిగ్రీ లేదు, అయినప్పుడు కూడా ఆయన్ని బోధకుడు అని పిలిచారు. ఆయన దగ్గర ఏ విధమైనటువంటి మందులు లేవు, అయినప్పటికీ కూడా ఆయన్ని స్వస్థపరిచేటటువంటి ఒక హీలర్గా ఆయన పరిగణింపబడ్డాడు. అతని దగ్గర ఏ విధమైనటువంటి సైన్యము లేదు, అయినప్పటికీ రాజులు ఆయనకు భయపడ్డారు. అతను సైన్యంతో కలిసి ఏ విధమైనటువంటి యుద్ధాలు చేయలేదు, ఆ విధంగానే యుద్ధాలు గెలవలేదు. అయినప్పటికీ నేడు ప్రపంచాన్ని జయించినటువంటి జయశాలిగా ఆయన ఉన్నాడు. ఆయన కొంతమంది అధికారుల చేత తీర్పు తీర్చబడ్డాడు, అయినప్పటికీ సృష్టి అంతటికీ తీర్పు తీర్చబోతున్నాడు. అతను ఏ నేరము చేయలేదు, అయినప్పటికీ వారు ఆయన్ను సిలువేశారు. అతను సమాధిలో పాతి పెట్టబడ్డాడు, అయినప్పటికీ నేడు సజీవుడుగా ఉన్నాడు. ఆయన మనుషుల యొక్క అధికారం చేత సిలువేయబడ్డాడు, అయినప్పటికీ నేడు సర్వాధికారం కలిగి ఉన్నాడు. అట్టి క్రీస్తు యొక్క అధికారాన్ని ఎత్తి చూపించడం అనేటువంటిది నా యొక్క ప్రథమమైనటువంటి ఉద్దేశం. మరి వీటన్నిటి వెనకాల ఆయన ఈ విధమైనటువంటి రీతిలో పరిగణింపబడడానికి కారణం మనం గుర్తించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆయనకు మన పక్షాన ఉన్నటువంటి ప్రేమ, మన మీద ఉన్నటువంటి ప్రేమయే ఆయన నేరస్తుడిగా చిత్రీకరించబడ్డానికి, సిలువేయబడ్డానికి, అధికారుల చేత తీర్పు తీర్చబడ్డానికి, లేకపోతే లోకంలో ఆయా రీతిలుగా అవమానకరమైనటువంటి స్థితిని కలిగి ఉండడానికి కారణం ఆయన మనల్ని ప్రేమించాడు. ప్రేమించినటువంటి కారణాన్ని బట్టి బలహీనమైనటువంటి మన కొరకు ఆయన తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. అయితే ఆయన్ని మనము మన జీవితంలో ప్రభువుగా వెంబడించడం అనేటువంటిది మన జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి శ్రేష్టమైన స్థితి. ఆ ధన్యతను మనం పొందుకున్నాం కనుక మరణ పర్యంతం ఆయన్ని వెంబడిస్తూ, ఆయన్ని రాజుగా కొనియాడుతూ, ఆయన యొక్క పరిపాలనలో మన జీవితాలను ముందు కొనసాగించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇట్టి ప్రభువును వెంబడించడం మన జీవితంలో మనం కలిగి ఉన్న ఒక ధన్యకరమైనటువంటి స్థితి. అట్టి క్రీస్తు యొక్క అధికారాన్ని వెల్లడి చేయడం అనేటువంటిది మన జీవితాల యొక్క ప్రథమమైనటువంటి ఉద్దేశమై ఉన్నది.